గౌతముని కొడుకు జమదగ్ని మహాముని ముని
ముని వచ్చి కూర్చుండు ఆయన. కూర్చుండగానే అందులోపల వేదాంతవేత్తలు అందరూ కూర్చున్నారు. ఆ మునీశ్వరుడు ముని రాజు అనగానే లేచిండు. అయ్యో పరమేశ్వర, ఈ అమ్మాయి ఇచ్చి నేను కళ్యాణం చేసుకుంటానని
శంభో శంకర గంగా
పెట్టిండు ఆయన. అది కలగలాను మోగింది. మోగగానే రేణుక ఎల్లమ్మ తల్లి సమరు లేకుండా దీపం వెలగాలి. రెండోది, మూడోది నందిని కుందేలు చేయాలి. నాలుగవది సముద్రం సప్తేడు సంవత్సరాలు తిరిగి రావాలి అనగానే ఎంతో మంది రాజులు వచ్చారు ఆయన. ఆ రాజులు వచ్చి అలా మేనభావైనా కానీ కార్తీక రాజు కొడుకు లేని దండమే చేతి పెట్టిండు. అది మోగలే మోగ పేరుగల ఎలవ తల్లి కైలాసంలో కూర్చున్నది, పక్క పకా నవ్వుతున్నది.
పక్క పక్క నవ్వుతున్నది.
ఏ నా మేనభావ ఏ ఓడిపోయిండని పక్క పకా నవ్వుతున్నది. వీడు ఆగ్ర రూపం మీద ఏ రేణుకా ఎల్లమ్మ నన్ను చిన్నతనం చేస్తావా? పేదల వ్యక్తులు అందరూ కూర్చున్నారు, నన్ను చిన్నతనం చేస్తావా అన్నాడా? నన్ను దగ్గరికి పోయిండు, దాని మీద చేతి పెట్టిండు. అది కుందలు కాదు, మీసాలు అమ్ముకోండి కిందికి.
ముందర కాలే రెండు అయిపోయినాయి.
రెండు అయిపోయినాయి. ఇంకొకటి ఉన్నది భారతి, ఒకటి ఉన్నది ఏంటిదంటే లాస్ట్ది శంకరుడు శంకు పూజించేది లోపల ఏడు సంవత్సరాలు తిరిగి రావాలి.
ఇక తప్పిన వరములు ఒకటే ఒకటి ఇంకొకటి ఏంటిదా లాస్ట్.
ఏడు సంవత్సరాలు
ఏడు సంవత్సరాలు లోపట
అయితే చూసుకున్నాడు. ఏ శంకరుడు కైలాసంలో కూర్చున్నాడు, వాడెంత నాకు అనుకున్నాడు. నేను పోయి శంకరుడు ఎంతసేపు వస్తాడు? రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, ఐదు నిమిషాలు
రెండు నిమిషాలు దమ్మాగదా దమ్మాయి ఫామడే అవుతుంది.
అవుతుందా మరి అనుకున్నాడు ఆయన.
ఒక్క నిమిషం వస్తే మత్తు
ఒక్క నిమిషం శంకరుడు శంకు పూజించిండు, సముద్రాల పంట తిరిగా పోయిండు.
ఏడు సముద్రాలు తిరిగిన వాడు తిరిగేస్తాడా?
తిరిగి వస్తాడా?
అటే
అంటే గుట్టల పంట పోయిండు. ఇక గడ్డం పెంచుకున్నాడు, మీసాలు పెంచుకున్నాడు.
ఓ అన్న మన టైం దగ్గరికి వచ్చిందా?
అయ్యో నాయన నన్ను కుందేలు చేసిండు, సమరు లేకుండా దీపం వెలిగింది. ఆయన ఇంకొకటి గొప్ప వరము, ఆ శంకరుడు శంకు పూజించిన లోపల సముద్రం చుట్టూ తిరిగి రావాలి. ఆ మనుషులు లేచిండు. ఆ శంకరుడు నెత్తిలో ఉన్నదైనా గంగే, చుట్టూరుగా ఉన్నదైనా గంగే. ఆ కైలాసంలో శంకరుడు కూర్చున్నాడు. ఆయన చుట్టూ ఐదు చుట్టూ తిరిగి నమస్కారం పెట్టిండు. ఇంకా మూడు గెలిచిన
తప్పేనా? అటు ఇటు కానీ ముసలికి ఇచ్చిన లాగా చెప్తారు అనుకుంటున్నారు. కార్యాలు చల్లమన్నాయి, గుబేలు గుబేలు అనుకుంటున్నారు.
కానీ కార్తీక రాజు ఉన్నాడు ఆయన. ఆ కార్తీక రాజు ఉన్న తర్వాత వాళ్ళ ఎక్కడైనా దమ్మిడికల దేవి ఉన్నది. ఆ దమ్మిడికల దేవికైనా కానీ మాట ఇచ్చిండు. ఎందుకంటే అమ్మా అక్క దేవి అయినా కానీ అల్లుడు ఉన్నాడు కాబట్టి నాకు బిడ్డ పుట్టేది ఉంటే నీకే ఇచ్చి లగ్నం చేస్తానన్న ఆయన. అనగానే కార్తీక రాజు అయినా అనుకున్నాడు, ఆ రేణుకాయలో తల్లి నాకైనా కానీ మేనమరదలు కావాలి, అమ్మవారి కళ్యాణం చేసుకోవాలని ఆయన భగవట్టిన వాడు కాబట్టి కార్తీక రాజు అయినా కానీ ఆ రేణుకాయలో చిన్న ప్రాయం ఉన్నదయ్యా, పన్నెండు నెలల అమ్మాయి. ఆ అమ్మాయి ఇంత ఇంత పోయి పెద్దగా అయింది.
ఆ పెద్దగా అయిన తర్వాత పదహారు ఏళ్ళ అమ్మాయి వచ్చింది. వచ్చిన తర్వాత కైలాసం లోపల కానీ శంకరుడు పార్వతి సైమానం దాటిచ్చారు ఆయన. ఆ సైమానం లోపల కానీ కార్తీక రాజు ఏ విధంగా వస్తున్నాడు ఆయన?
వెడలీది కార్తీకుడు వేగమున వెడలీది కార్తీకుడు ఆ వెడలి వచ్చింది ఇక్కడ మోదమ్మ.
ఇట్లా ఇట్లా మీరు అక్షరాలు ఇప్పుడు పెడుతున్నారు వాళ్ళకు వాళ్ళు.
సాయి కోట్ల సాయి కోట్ల దేవతలు.